అందరికీ నమస్కారం. ఈరోజు చాలా పవిత్రమైన దినము, ప్రాఫెట్ మొహమ్మద్ సల్లాహు సల్లం బర్త్డే. ఈరోజు మీరు బ్లడ్ క్యాంప్ అరేంజ్ చేస్తున్నారు, చాలా సంతోషమైన పని ఇది. Creator is one, God is one for all, सबका मालिक एक है। ये ये ब्लड कैंप बहुत अच्छी चीज़ है। मैं अभी सत्तार भाई को बोला था, कुछ किए कुछ किए जाओ लेके नाम खुदा, कुछ न करना बड़ी ख़राबी है, कामयाबी कुछ और चीज़ नहीं, काम करना ही कामयाबी है। हाँ, मर्द हो तो किसी के काम आओ, वरना खाओ पियो चले जाओ। तो लिहाजा ये एक, एक इंसान को आप लोग जान देते हैं, ज़िंदगी देते हैं, लाइफ देते हैं, ये खून के ज़रिए से बहुत अच्छा काम है। अल्लाह तो मेरी तो दिली दुआ है कि अल्लाह तबारक ताला जितने भी लोग इसके अंदर पार्टिसिपेट हुए हैं, सब के दिली मकासद को अल्लाह तबारक ताला आज के मुबारक दिन के सदक़े और तुफ़ैल में सब के दिली मकासद पूरा करे और हर साल ऐसा ब्लड कैंप अरेंज करने की तुम लोगों की हिम्मत अता फरमाए। इंशाअल्लाह अगर अल्लाह तबारक ताला मेरे को ज़िंदगी दिया, हयात दिया, तो मैं इंशाअल्लाह हर साल भी इस ब्लड कैंप में शिरकत करने की बराबर कोशिश करूँगा। मेरे को जो मौका दिए, चांस दिए, मैं तुम लोगों तमाम का मैं नाम बे नाम सबका मैं शुक्रिया अदा करता हूँ। अस्सलाम वालेकुम।
నమస్కారం. ఈరోజు ప్రాఫెట్ మొహమ్మద్ గారి జన్మదినం పురస్కరించి ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నారు. ఇట్లాగే అన్ని మంచి కార్యక్రమాలు చేయాలని కోరుతూ ఖచ్చితంగా మానవతా దృక్పథంతో అందరూ కలిసి ముందుకెళ్ళాలి. మన భారతదేశం మీద ఈరోజు బ- బయట పెద్ద పెద్ద దేశాలు, చైనా కానీ వేరే చుట్టుపక్కల అమెరికా కానీ ఇలాంటి దేశాలు విపరీతమైన పన్నాగాలు చేస్తున్నారు. అంటే కలిసి ఉంటే ముందుకెళ్తాం, విడిపోతే పడిపోతాం. సమస్య ఇక్కడ ఏమవుతుందంటే కుల విషయంగా, మత విషయంగా విడగొడుతున్నారు, అంటే చి- రెచ్చగొడుతున్నారు చాలామందిని. మనం అది చేయకుండా కలిసి ముందుకెళ్తే ఖచ్చితంగా వాళ్ళకన్నా ఇంకా మంచి మనం స్థాయిలో చేరుతాం. ఆ చేరకూడదని చెప్పేసి ఇప్పుడు ఆ సంపన్న దేశాలు అడ్డుకుంటున్నాయి. అంటే నేరుగా ఢీకొనలేక, ధైర్యం ధైర్యం లేక ఇట్లా విపక్షంగా చేస్తున్నారు చాలా విషయాలు. అది మనం కరెక్ట్గా తెలుసుకుంటే, ఆ జ్ఞానం గురించి తెలుసుకుంటే ఖచ్చితంగా మనం అందరం కలిసి ముందుకెళ్ళగలుగుతామని అందరికీ అందజేయాల్సిన తెలుసు.
పర్వదినం మనకు, మన అందరికీ, ప్రపంచ మానవాళికి దేవుడు ఒక్కడే, అలాగే ప్రవక్త ఒక్కడే. ఆ ప్రవక్త యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు మన ఊరిలో చిన్న నుంచి పెద్దవారి వరకు కొన్ని కార్యక్రమాలు చేయాలనే దృక్పథంతో ఈ బ్లడ్ డోనర్ కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి ఆర్థిక శుభాకాంక్షలు తెలుపుతూ, అలాగే మన ప్రవక్త చెప్పిన మానవాళికి చెప్పిన మానవులంతా ఒకటే, దేవుడు ఒక్కడే అనే భావనతో ప్రతి ఒక్కరూ సద్గుణంతో, మంచితో, ఒకరిపై ఒకరికి ఈర్ష్య లేకుండా జీవితాన్ని ప్రశాంత ప్రశాంతంగా సాగించుతూ తమదైన శైలిలో తమకు తోచిన విధంగా ఇతరులకు సహాయం చేస్తూ జీవితాన్ని సాగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. నేను మన బేతంచెర్ల అంటేనే ఒక సామరస్యం గుర్తుకొస్తాయి జనాలందరికీ. బేతంచెర్లలో అలా కలిసిమెలిసి ఉన్నాం కాబట్టి మా శ్వేత మారుతయ్య గారికి ఏ కార్యక్రమంలో పిలిచినా ఆయన మాకు సహకారం ఇస్తూ ఆయన వస్తారు. మాకు మా పెద్దలు వచ్చారు, గురువు గారు, వాళ్ళు కూడా దీని గురించి నాలుగు మాటలు చెప్పారు. ఏదంటే నేను మేము చేసే కార్యక్రమాలు మత సామరస్య చైతన్య వేదిక అనే ఒక సొసైటీ పెట్టుకున్నాము. మంచి చేయాలి జనాలకి, అందరూ మన వాళ్ళే, భారతీయులంతా మన వాళ్ళే అనే భావనతో ప్రతి సంవత్సరం మిలాదున్నబి ప్రవక్త గారి జన్మదినం సందర్భంగా రక్తదిన రక్తదాన శిబిరం ఏర్పాటు చేస్తూ ఉంటాము. అలాగే అయ్యప్ప స్వాములకి భిక్ష కార్యక్రమం కూడా ఏర్పాటు చేస్తాము. శివస్వాములకు కూడా భిక్ష కార్యక్రమం ఏర్పాటు చేస్తూ ఉంటాం. అలా కలిసిమెలిసి ఉంటున్నాము ఈ బేతంచెర్లలో. ఈ బేతంచెర్ల అనేది ఈ పట్టణము మన దేశ ప్రజలకందరికీ ఆదర్శం కావాలని నేను కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. నమస్కారం.
రక్తదాన శిబిరం ఏర్పాటు చేసిన ఈ సంస్థకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు. మొహమ్మద్ ప్రవక్త గారు జన్మదిన వేడుకల సందర్భంగా ఇలాంటి రక్తదాన శిబిరం చేయడం చాలా అద్భుతమైన విషయము. అందరికీ కలుపుకొని మతం కాదు ఏది కాదు అని అందరూ మానవుడు అందరూ ఒకటే అనే విధంగా వీళ్ళు తయారు చేసిన దానికి నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.